Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel అండి. ఈరోజు ఒక వెరైటీతో ఒక స్పెషల్ కర్రీతో మీ ముందుకు వచ్చానండి. మీల్ మేకర్ మాసాల curry ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. మీల్ మేకర్ అయితే చాలా బాగుంటుందండి కర్రీకి, మన రైస్కైనా రోటీస్కైనా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా చాలా రుచిగా వస్తుంది. నేను చేసిన విధంగా చేయండి, చాలా బాగా వస్తుందండి. కొత్తగా ట్రై చేసిన వాళ్ళకు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చేసిన విధంగా చేస్తే చాలా బాగా వస్తుందండి. నేనైతే చిన్న మిల్ మేకర్ తీసుకున్నాను. పెద్ద సైజు ఉంటాయి, చిన్న సైజు ఉంటాయండి. నేనైతే చిన్న సైజు మిల్ మేకర్ తీసుకున్నాను. ఇవి తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. తర్వాత వేడి నీళ్ళలో నానబెడితే తొందరగా నానుతుంది, ఇంకా మిల్ మేకర్ వాసన అనేది రాదండి. చూశారు కదా, ఇలా ఒక వేడి నీళ్ళలో 5 మినిట్స్ అవసరం లేదండి, 1 మినిట్ వరకు చాలు. అగో ఇలా ఒత్తితే మెత్తగా రావాలి, ఇలా స్పాంజ్గా రావాలండి. ఇలా మొత్తం పిండుకోవాలి. ఇలా అయితే చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి అయితే ఇలా ప్రిపేర్ చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన వీడియోని చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలా మొత్తం పిండుకుంటే లోపల ఉన్న వాటర్ అన్నీ బయటికి వస్తుందండి. ఇలా బయటికి వచ్చిన తర్వాత మనము వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పిండకపోతే నీళ్ళు నీళ్ళు కర్రీ అనేది టేస్ట్ అనేది రాదండి. ఇలా పిండుకొని చేస్తేనే చాలా టేస్టీగా వస్తుంది, చాలా బాగా వస్తుందండి. ఇలా పిండుకున్న తర్వాత మనము దీన్ని అయితే కొంచెం ఫ్రై చేసేసుకోవాలండి. ఇవి కొంచెం నూనె వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు నాన్ స్టిక్ ఉన్నా కానీ ఇలా చేసేసుకోవచ్చండి. నేను దీంట్లో చేస్తున్నాను. ఇలా మనము కొంచెం నూనె వేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి ఫ్రై కూడా చేసేసుకోవచ్చండి. నేను అవి వేయలేదు, అలా కూడా చేయొచ్చు, చాలా బాగా వస్తుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. నాన్ స్టిక్ ఉంటే కింద అతుక్కోదండి. నేనైతే స్టీల్ కళాయి కదా, కొంచెం కింద అతుక్కుంటుంది. ఇలా అతుక్కోకుండా ఉండాలంటే నాన్ స్టిక్ కళాయిలో ఫ్రై చేయండి. కొంచెం నూనె వేసి ఫ్రై చేస్తే చాలా బాగా వస్తుందండి. ఇలా ఫ్రై అయినాక మనము ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇవన్నీ ఫ్రై అయ్యాయండి, చాలా బాగా వస్తుంది. మిల్ మేకర్ వాసన అనేది రాదు. ఇలా వాసన కొంతమంది వాసన పడనోళ్ళు తినరు కదండి. ఇలా ఫ్రై చేసుకుంటే వాసన అనేది రాదు. దీనికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసేసుకుందాము. 2 టమాటాలు, 2 ఆనియన్ కూడా తీసుకున్నానండి. ఇవి వేయించి కూడా వేసుకోవచ్చు, పచ్చిది కూడా వేసేసుకోవచ్చు అండి. దీంతోపాటు అల్లము, వెల్లుల్లి కూడా వేసుకొని మనం మిక్సీ పట్టేయచ్చు. నేను మసాలాలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి మెత్తగా అన్నీ కలిపి. మీకు కావాలంటే జీడిపప్పు అవన్నీ వేసి కూడా మనం ఫ్రై అది మిక్సీ పట్టుకోవచ్చండి గ్రేవీ కోసము.
తర్వాత మనము బిర్యానీ మసాలా అన్నీ వేసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చి చీల్చి వేసుకోవాలి. ఇవి వేగాక మనము ముందుగానే ప్రిపేర్ చేసుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు మగ్గనివ్వాలండి. ఇలా మగ్గితేనే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, ఇలా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. కింద మాడిపోకుండా కొంచెం ఇలా కలుపుతూ ఉండండి. దీంట్లోనే కొంచెం పసుపు, ఇలా ఒక 2 మినిట్స్ మగ్గాక మనము అన్నీ వేసేసుకోవాలండి. పసుపు, కొంచెం సాల్టు, కారం పొడి ఇవన్నీ వేసుకోవాలి. నేనైతే ముందుగా అయితే అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం పేస్టు, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కారం పొడి వేసి కూడా కలుపుకోవాలండి. ఇలా ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చే తర్వాత మనము కారం పొడి వేసి ఒక 2 మినిట్స్ మగ్గాక మిల్ మేకర్ వేసి ఒక 2 మినిట్స్ మగ్గాక తర్వాత కొంచెం వాటర్ పోసుకొని అవి నీళ్లు దగ్గరికి అయ్యేంత వరకు ఉడకనిచ్చి తర్వాత మనము కొంచెం కసూరి మెంతి వేసుకొని స్టవ్ బంద్ చేసేస్తే కర్రీ ప్రిపేర్ అయినట్టండి. చాలా బాగుంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.